Hi friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. సండే మేము నూకాలమ్మ అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నామండి, అది షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ముందే పెట్టుకోవాలి, అక్కడ కుదరలేదు గుడి దగ్గర అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అందుకని చెప్పి ఇప్పుడు పెడుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ponguboorlu వేయడానికి ఆయిల్ రెడీ చేసుకున్నాను. పక్కన రైస్ ఒక దానిలో, ముద్దపప్పు ఒక దాంట్లో పెట్టేశానండి. ఇక ఈ పిండి కోసం అయితే ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు బియ్యం నానబెట్టాను అనమాట. నైట్ మార్నింగ్ మిక్సీకి వేసేసి సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. సోడా అలాంటివి ఏమి వేయనండి నేను. మ్యాక్సిమం అయితే ఎందులోనూ సోడా వాడను. ఎప్పుడైనా వాడాల్సి వస్తే వేడి ఆయిలే వేస్తాను. ఇంకా మరీ తప్పనప్పుడు ఇంకా వేస్తాను అనమాట. అయితే ఇందులో అయితే ఏం వేయలేదు, వేయకుండా మిక్సీకి వేసేసి సాల్ట్ కలిపేసి ఇలా పునుగుల కింద వేస్తున్నాను. బూరెలు పెట్టరండి అమ్మవారికి, ఇవే పెడతారు. నేను కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట, నాకు తెలియదు అన్నీని, ఇంకా వేరే వాళ్ళని అడిగి చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పూజా రూమ్లో ఇంతకుముందు నైవేద్యం పెట్టిన ప్లేస్ అనమాట. అందుకే ఇక్కడ 3 మార్క్స్ ఉన్నాయి అమ్మవారికి పెట్టినవి. ఇప్పుడైతే ఒక అమ్మవారికే పెడుతున్నాము, అందుకని అవన్నీ తుడిచేసి ఒక అమ్మవారికి ముగ్గు అవన్నీ వేస్తున్నాం అనమాట. ఈ ముగ్గు వచ్చేసి పాప వేస్తుంది, పద్మం వేస్తుంది. ఇంకా కొంచెం తను కూడా ఇన్వాల్వ్ అయ్యి చెయ్యాలి కదా, తనకు కూడా అలవాటు అవుతుందని పిలిచాను. యాక్చువల్గా మా మమ్మీకి నేనేం చేసేదాన్ని కాదండి, అంటే పిలిచేది కూడా కాదు, చదువుకుంటున్నారు కదా అన్నట్టు వదిలేసేది. ఇంకా మాకు కూడా అలాగే ఏం తెలియదు అనమాట, కొంచెం తక్కువే తెలుసు నాకు అన్నీను. ఇక మా పాప అయితే వస్తూ ఉంటుంది, పిలుస్తూ ఉంటాను నేను, నాకు మళ్ళీ అవ్వద్దని చెప్పి. అయితే ఇప్పటికీ నేను అన్నీ అమ్మను లేకపోతే ఎవరినో ఒకరిని అడిగే చేస్తాను అనమాట తెలియక. ఇక నెక్స్ట్ వచ్చి పద్మం వేసి పసుపు కుంకుమ వేసేసింది. నేను ఇంకా ఇక్కడేమో పసుపు కలుపుతుంది గోడ మీద బొట్టు పెట్టడానికి. తను స్టార్ట్ చేసింది, పసుపు రాసేసింది అనమాట. నెక్స్ట్ నేను ఏమో కుంకుమ పెడుతున్నాను. తుడిచినా పోలేదండి పక్కన మార్క్స్ అయితే, ఇంకా అట్లనే తుడిచేసి ఇంకా దాని మీద పెడుతున్నాం అనమాట. మధ్యలో దాని మీద పెడుతున్నాము. ఇంకా వేరే ఎక్కడ పెట్టినా మళ్ళీ మార్క్స్ పడిపోతాయి కదా, ఇంకా అందుకని ఇట్లా పెడుతున్నాను అనమాట. చెప్పాను కదండి, నాకు కూడా ఫస్ట్ టైం అనమాట, ఎలా పెట్టాలి ఏంటి అన్నీ డౌట్సే, ఇంకా కనుక్కుని అయితే పెట్టాను. ఇక్కడ ఇంకా అమ్మవారికి ఆకు ఇస్తరాకు లేదనమాట, ఇంకా ఈ డిస్పోజబుల్ ప్లేటే పెట్టి వేస్తున్నాను. అరిటాకు వేస్తే నల్లగా అయిపోద్దేమో వేడన్నం అని చెప్పి అరిటాకు వేయలేదు, అయినా వేయచ్చో లేదో కూడా నాకు తెలియదు. ఇంకా దాని మీద ఇట్లా పెట్టేసి వేస్తున్నాను. ఇక్కడ అన్నము, ముద్దపప్పు, బెల్లం, ponguboorlu పెడతానండి.
నేను కనుక్కున్నంత వరకు అవే పెట్టమన్నారు, అవే పెడుతున్నాను. ఇంకా అన్నం అయితే వేడిగా ఉందన్నమాట, అందుకే అన్నిసార్లు చేయి పెట్టి తీసేస్తున్నాను. ఇంకా గిన్నె పట్టుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోయింది. అందులో ఆకు చిన్నదైంది, అన్నము సరిపోదేమో అని డౌట్ వచ్చింది, ఇంకా అలాగే వేసాను. ఇక్కడ పప్పు కూడా అండి. అన్నం అయితే కొలిచి పెట్టాలా అని అడిగితే తవుడేసి ఇంకా కొంచెం గుప్పిడేయమంది మమ్మీ. అంటే తవుడంటే తెలుసు కదండి, అర కేజీ అనమాట. అలా కొలతగా పెట్టకూడదు, కొంచెం వెయ్యాలి వెనకాల అన్నదని ఇంకా ఒక గుప్పుడు వేసాను. కందిపప్పు కూడా అంతేనండి, నేను యూజ్ చేసే గ్లాస్ వేసి మళ్ళీ అది కూడా కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట. ఏదైనా ఎవరికైనా పెట్టేటప్పుడు అలా కొలతగా పెట్టకూడదు అని చెప్పి అంటారు కదా, అందుకు. ఇంకా నెక్స్ట్ వచ్చి బెల్లం ముక్కలు పెట్టాను రెండు, మధ్యలో అయితే ఆవు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయమన్నారు, ఏం నెయ్యి వేయాలో అనుకుని ఆవు నెయ్యి దేవుడి దగ్గర మనం వాడుతుంటాం కదా, ఆవు నెయ్యి వేస్తున్నాను అనమాట కొంచెం. ఇంకా ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా బొగ్గులు కావాలి కదండి పొగది వేయడానికి, బొగ్గులు అవి దొరకవు కదా, దొరకవేముంది, ట్రై చేస్తే దొరుకుతాయి, నేను ట్రై చేయలేదు. నేను మామూలుగా ఇంట్లో ఎప్పుడైనా పొగేయాలనుకుంటే అగరబత్తీలు ఇలా కాల్చేసి నాలుగు ఒకేసారి కాల్చేసి దానిపైన సాంబ్రాణి వేసేస్తాను అనమాట. ఇప్పుడు కూడా అలాగే కాల్చేసి దానిపైన గుగ్గిలం వేస్తున్నాను. గుగ్గిలం పిల్లలతో కూడా వేయించేస్తున్నాను. ఇంకా వేయించి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఒకవేళ నేను ఎందులో ఏమైనా తప్పు చేసి ఉంటే సారీ అండి, నాకు తెలీదు, ఇక్కడ అడిగి నేను చేస్తున్నాను. ఇక్కడ అడిగి చేసే వరకు ఇదంతా కరెక్ట్గానే ఉంది. మరి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పెడతారండి. మా అత్తగారు ఊళ్ళో వేరేలా పెడతారు. మా అత్తగారు వాళ్ళు గుగ్గిళ్ళును ఇంకా ఏవో పెడతారంటండి. అత్తయ్యని అడిగాను, ఈ అమ్మవారికి కదమ్మా ఇక్కడ ఎలా చేస్తారో అలాగే చేసుకో అన్నారు. ఇంకా అలాగే చేస్తున్నాను అనమాట. ఇలా అయితే సండే రోజు నైవేద్యం పెట్టానండి. ఇంకా నైవేద్యం అయ్యాక మళ్ళీ గుడికి వెళ్తామన్నమాట. గుళ్ళో చీరను పానకం చలివిడి ఇవ్వాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఇవి ఉగాది రోజు ఇద్దామనుకున్నాను, ఉగాది రోజు గుడి తీయలేదన్నారు, ఇంకా అటు వెళ్ళలేదన్నమాట. తెలుసు కదండి, ఉగాది రోజు ఇంకా మా మాధవరం వెళ్ళొచ్చేసాము. ఇలా అయితే అయింది. ఇక్కడ బాబు కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. ఇంకా ఇవన్నీ ఇచ్చిన తర్వాత, ఇవన్నీ అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేసేసి డోర్ వేసేసాము. తర్వాత ఇవి పంపించాలి కదా, పంపించేసి కొంతమంది కోడి అవి కోస్తారండి. ఇంకా మా అత్తమ్మని అడిగాము, అత్తయ్య కొబ్బరికాయ కొడతారు, అమ్మ కూడా అంతేనండి. నేను కొబ్బరికాయ కొడదామని అనుకున్నాను. ఇంకా అంటే ఇప్పుడు ఎలా చేస్తే ఎప్పుడూ అలాగే చేయాలి కదా, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, కొబ్బరికాయతోనే చేసుకుందాంలే అని చెప్పి ఇంకా కొబ్బరికాయ కొట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకా నైవేద్యం అయిపోయిన తర్వాత మిగిలిన పిండి కూడా టిఫిన్ కోసమని ఇలా వేసేస్తున్నాను. చట్నీ ఆల్రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా పిండితోటి ఇలా వేసుకొని తినేసాం అనమాట. బాగానే ఉన్నాయండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు ఒక గ్లాస్ పప్పు ఒక గ్లాసు బియ్యం వేసి ఇలా వేసుకోవచ్చు అని. ఆయిల్ కూడా లాగలేదు, బాగానే ఉన్నాయన్నమాట. ఈసారి ఇంకెలా ట్రై చేసుకోవాలి అని అనుకున్నాము. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంక టిఫిన్ చేసేసి దేవుడికి పట్టుకెళ్ళడానికి చలివిడి పానకం అవి రెడీ చేస్తాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి ఇక వంట చేయాలి కదండి. ఇంకా కొంచెం గుడి దూరం ఉందండి, నడవలేక నాకు రాళ్ళ మీద నడుస్తుంటే కాలు మెలక పడిపోతుంది అనమాట, మోకాలు నొప్పి ఉంది కదా. ఇంకా అందుకని పిల్లల్ని పంపిద్దామని అనుకున్నాను. పిల్లలతో పంపించేద్దాము, దండం పెట్టుకున్నాను కదా అని ఇంక ఇంట్లో దండం పెట్టుకొని పిల్లలతో చలివిడి పానకం చీర అవన్నీ పంపించాను అనమాట. పసుపు కుంకుమ అయితే ఇలా పొట్లం కట్టేశాను. ప్యాకెట్స్ అవి నాకు ఇష్టం ఉండదండి, ఇంట్లో పసుపు కుంకుమ ఎప్పుడూ ఉంటాయి కదా, అవే పెడతాను మ్యాక్సిమము. ఇంకా అవి కడుతున్నాను అనమాట. ఇక్కడ కుంకుమ కొంచెం పసుపు కొంచెం కట్టేసి ఇక పొట్లాల కింద పెట్టేశాను. ఈ పిల్లలు వెళ్ళి వచ్చే వరకు నేను వంట చేయడం మొదలు పెట్టేసుకుందాము అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఇవన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చి ఇంకా నేను ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేశానండి. అస్తమానం మా ఇంట్లో అదే ఉంటుంది, నేను అందుకే వీడియో చేయొద్దు అనుకుంటాను, కానీ ఆటోమేటిక్గా వీడియో చేసేస్తూ ఉంటాను. ఈరోజు కూడా చేశాను కానీ పూర్తిగా ఏం చూపించలేదు, ఎందుకంటే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైపు బిర్యానీ చేస్తూ ఉంటాను. అనుకోకుండా నేనున్న ఇంగ్రీడియంట్స్తోనే అడ్జస్ట్ చేసి చేసేస్తానండి, టేస్ట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకొని. ఏదైనా వంట అయినా కూడా అంతే, ఏదైనా కర్రీ అయినా అంతే, నేను ఇది లేదు ఇప్పుడు ఇది లేదు అని ఫీల్ అవ్వను, ఉన్నదాన్నే అడ్జస్ట్ చేసేసి చేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి గుడి అండి, నూకాలమ్మ అమ్మవారి గుడి. ఆ పాపకి చెప్పాను వీడియో తీసి తీసుకురా అని చెప్పి, ఇదిగో తీసుకొచ్చిందనమాట. దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇక్కడ కూడా చాలామంది నైవేద్యం పెట్టుకున్నారు ఈరోజు, కొంతమంది ఏమో నెక్స్ట్ సండే పెట్టుకుంటారు అని చెప్పారనమాట. ఈ ఏరియాలో అంటే ఒక్కొక్కళ్ళు నెలలోపు ఒక్కొక్క రోజు పెట్టుకుంటున్నారనమాట, వాళ్ళకి వీలైన రోజుల్లో. ఇక అదేనండి ఈరోజు పూజా విధానం అయితే అలా అయిందనమాట. నెక్స్ట్ వచ్చి ఇక బిర్యానీ చేస్తున్నాను. ముందైతే మసాలాలు వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసాను. చికెన్ అయితే ఆల్రెడీ కడిగేసి మసాలాలన్నీ రెడీ వేసేసుకొని కలిపేసి పెట్టుకున్నాను అనమాట.
ఇక ఇక్కడ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. చాలా సింపుల్గా చేస్తానండి. చెప్పాలంటే 1 పాట్ చికెన్ బిర్యానీ అనమాట ఇది. నేను ఆల్రెడీ చూపించాను మీకు. మనం ఇంట్లో ఉన్న మసాలాలతోటి కూడా చేసుకోవచ్చు, లేదంటే పౌడర్స్ వేసేసి అయినా చేసుకోవచ్చు. నేనైతే పచ్చి మసాలా వేసాను అనమాట ఈరోజు. కొంచెం బిర్యానీ మసాలా పౌడరు ఇంట్లో చేసింది కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే టమాటా వేసాను. చికెన్లో మీకు తెలిసిందే కదండి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి చేశాను అనమాట. ఇలా అయితే చికెన్ బిర్యానీ చేసేసానండి. చాలా బాగుంది. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.